ఆవిడ ఏం చెప్పాలని వచ్చిందో ఒక్కసారి విందాం సుజాత అని నరసింహ చెప్తూ ఉంటాడు. నేను ఎన్నోసార్లు నా చెల్లెల గురించి, డాక్టర్ చెప్పిన విషయాల గురించి వీళ్లకు చెప్పాను. వీళ్ళు ఆ రోజు నా మాట విన్నారా? వినకపోబట్టే కదా నా చెల్లెల జీవితం ఇలా తగలడింది. వారసులు కావాలి, వారసులు కావాలి అని ఈ మహా తల్లి వేధించుకు తిన్నది. అందుకే కదా ఒక బిడ్డ అన్యాయంగా బలైపోయింది. అసలు గుళ్ళో అమ్మవారికి ఎవరైనా బిడ్డని దత్తతీస్తారా? ఇది ఏమైనా బుద్ధున్న పనేనా? తప్పుల మీద తప్పులు చేసింది ఈవిడ గారు. కుటుంబాలు సర్వనాశనం అయిపోవడానికి ఈవిడ గారే కారణం. ఇలాంటి వాళ్లకు నా ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, బయటికి నడు అని సుజాత వేదవతిని అంటూ ఉంటుంది. అది కాదు సుజాత, నేను చెప్పేది విను అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలకు సుజాతకు కోపం వచ్చి వేదవతి మొహం మీదే డోర్ వేసేస్తుంది. ఇక దాంతో వేదవతి బాధపడుతూ సుజాత ఇంటి నుంచి బయలుదేరుతుంది. ఇక వేదవతి ఇంటికి వస్తుంది. జంగలస్వామి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ కోడల్ని ఇంటికి తీసుకొచ్చుకో, నీ సమస్యలన్నీ పోతాయి అని జంగలస్వామి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే సుజాత కుటుంబాలు సర్వనాశనం అయిపోవడానికి కారణం ఈవిడే అన్న మాటలను వేదవతి గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. వేదవతి బాధపడుతూ ఉంటే నిహారిక, లావణ్య, రాధాకృష్ణ, కృష్ణబాబు వేదవతి దగ్గరకు వస్తారు. ఎక్కడికి వెళ్ళారత్తయ్య అని లావణ్య అడుగుతుంది. మనం అడిగితే ఎలాగో అబద్ధాలే చెప్తారు, మనకు తెలిసిన నిజాన్ని అడుగుదాం అని నిహారిక అంటుంది. అవని దగ్గరకు వెళ్ళారా అత్తయ్య అని నిహారిక అంటుంది. అవును అని వేదవతి చెప్తుంది. ఎందుకు వెళ్ళారు అని లావణ్య అడుగుతుంది. నేను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కోసం వెళ్ళాను అని వేదవతి చెప్తుంది. ఆ దేవత దర్శన భాగ్యం నాకు కలుగలేదు, ఏదో ఆశ కొద్దీ వెళ్ళాను, కానీ అవని నన్ను ఎలా క్షమిస్తుంది? నా మాట అవని ఎందుకు వింటుంది? నా మాటను అర్థం చేసుకునే స్థితిలో అవని ఉండదు అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అంటే అవనిని మళ్ళీ తీసుకొచ్చి ఈ ఇంట్లో పెడదామనుకుంటున్నారా అని నిహారిక అంటుంది. నేను ఆ పని చేస్తే తప్పేంటి అని వేదవతి అంటుంది. ఈ ఇల్లు ఏం కోల్పోయిందో అది తిరిగి వస్తుంది కదా, అంతా మంచి జరుగుతుంది కదా అని వేదవతి అంటుంది. మొదటి నుంచి మీ బుద్ధంతా ఇంతే, అవసరాల కొద్దీ మీ నిర్ణయాలు తీర్పులు మార్చుకుంటున్నారు అని లావణ్య అంటుంది. అందుకే మేము ఒక నిర్ణయానికి వచ్చాము అని లావణ్య చెప్తూ ఉంటుంది. సొంత నిర్ణయాలు తీసుకునే పెద్దవాళ్ళు అయిపోయారని ఎప్పుడో తెలుసు, ఏంటి ఆ నిర్ణయం అని వేదవతి అడుగుతుంది. అప్పుడే రాధాకృష్ణ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి వేదవతి ముందు పెడతాడు. అప్పుడే పెద్దిరాజు, వసంత ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. హాల్ అంతా ఇంత ప్రశాంతంగా ఉన్నా అందరూ ఇక్కడే ఉన్నారని అర్థమవుతుంది. రైటా వసంత అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే అవునండి అని వసంత చెప్తుంది. పులి వేటాడే ముందు అలానే సైలెంట్గా ఉంటుంది అని పెద్దిరాజు చెప్తాడు. ఏంటివి అని వేదవతి రాధాకృష్ణను డాక్యుమెంట్స్ చూపించి అడుగుతూ ఉంటుంది. మన ఆస్తుల వివరాలు.
అని రాధాకృష్ణ చెప్తూ ఉంటే మనకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో వాటి వివరాలు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వీటిని ఎందుకు తీసుకొచ్చారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. తీసుకురావాల్సిన సమయం వచ్చింది అని నిహారిక చెప్తుంది. ఉన్న పలంగా ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఉన్న పొలంగా అవనిని తీసుకురావాలన్న ఆలోచన మీకెందుకు వచ్చింది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆ డాక్యుమెంట్లో మా వాటాలకు సంబంధించిన అగ్రిమెంట్లు కూడా చేపించాము, నువ్వు నాన్న సైన్ చేయండి అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని వేదవతి షాక్ అవుతుంది. అవని ఇంట్లో అడుగు పెట్టకముందే మా వాటాలతో మేము ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాం అని కృష్ణబాబు చెప్తాడు. అవనిని ఆ తరువాత మీరు తీసుకొచ్చుకొని పూజ గదిలో కూర్చోబెట్టి పూజ చేసుకుంటారో లేకపోతే నట్టింట్లో అవనిని కూర్చోబెట్టి విగ్రహమే కట్టించుకుంటారో మీ ఇష్టం అని లావణ్య వేదవతికి చెప్తుంది. మీరు చేస్తుంది తప్పు, మీరు మాట్లాడుతుంది అన్యాయం అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. తప్పొప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా బావా అని కృష్ణబాబు అంటాడు. ఏ ఇల్లరికాపు అల్లుడికి తప్పొప్పుల గురించి చెప్పే అర్హత లేదా అని పెద్దిరాజు అంటాడు. ఇదిగో గోడ మీద పిల్లివి నువ్వు, ఎటు కుదిరితే అటు దూకుతావు అని రాధాకృష్ణ పెద్దిరాజును అంటూ ఉంటే మీరు మాత్రం సత్యహరిశ్చంద్రులా ఏంటి, మాట మీద నిలబడతారా ఏంటి అని పెద్దిరాజు అంటాడు. ఇది కోడళ్లకు కొడుకులకు సంబంధించిన విషయం, మధ్యలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని వసంత పెద్దిరాజుకు చెప్తూ ఉంటుంది. అవనిని మళ్ళీ ఈ ఇంటికి తీసుకురావాలనుకుంటున్నారు, అది తప్పు కాదా పెద్దిరాజు గారు అని నిహారిక అడుగుతూ ఉంటుంది. అదే గనక జరిగితే అందరి నెత్తి మీద పాలు పోసినట్టే అని పెద్దిరాజు అంటాడు. ఇది మీకు సంబంధం లేని విషయం అన్నయ్య, మీరు ఎక్కువగా ఇంటర్ఫియర్ అవ్వకండి అని లావణ్య చెప్తుంది. నేను ఈ ఇంటి అల్లుడినమ్మా, నాకు ఉండే రైట్స్ నాకు ఉంటాయి అని పెద్దిరాజు అంటాడు. ఎక్కువ మాట్లాడావంటే బయటికి గెంటేస్తాం అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. పెద్ద చిన్న లేకుండా ఏం మాటలురా అవి అని వసంత అంటూ ఉంటుంది. అయితే మీ ఆయన్ని నోరు మూసుకొని ఉండమని చెప్పక్క అని కృష్ణబాబు అంటాడు. ఏమయ్యా కాసేపు నువ్వు నోరు మూసుకో, లేకపోతే లోపలికి వెళ్దాం పదా అని వసంత్ అంటుంది. ఈసారి మాత్రం వదిలేదే లేదు, మా వాటాలు మాకు ఇవ్వాల్సిందే అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు సైన్ చెయ్యి, నాన్న క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత సైన్ చేయించుకుంటాం అని రాధాకృష్ణ వేదవతితో చెప్తూ ఉంటాడు. కడ వరకు కంటికి రెప్పలా చూసుకోవాల్సిన మా పెద్ద కొడుకు మెడ మీద కత్తి పెట్టి మరీ ఆస్తుల గురించి అడుగుతుంటే పట్టరాని సంతోషం వస్తుందిరా అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నువ్వింకేం మాట్లాడకు, 24 గంటలు టైం ఇస్తున్నాము, ఈ లోపల మాకు రావాల్సిన వాటాలు మాకు పంచాల్సిందే అని కృష్ణబాబు అంటాడు. అవని పుణ్యాన నువ్వు మా ఇంటికి చేరావు, అలాంటిది నువ్వు మాకు గడువిస్తున్నావా కృష్ణ అని వేదవతి అంటుంది. ఎన్ని అనుకున్నా సరే అవని ఈ ఇంటికి వస్తే ఆస్తి ముక్కలవ్వాల్సిందే అని నిహారిక అంటుంది.
బంధాలు బద్దలు కావాల్సిందే అని లావణ్య అంటుంది. మీరిద్దరూ ఈ ఇంటికి రెండు కళ్ళు అనుకున్నాను, చాలా బాగా ఆలోచించారమ్మా అని వేదవతి ఏడుస్తుంది. మీరు సంతకాలు చేస్తే సున్నితంగా జరిగిపోతాయి, లేకపోతే బలవంతంగానైనా సంతకాలు చేపిస్తాం అని రాధాకృష్ణ అంటూ ఉంటే ఈసారి ఆగేదే లేదు అని నిహారిక అంటుంది. అక్క, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని రాధాకృష్ణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతారు. వేదవతి మాత్రం కిందే కూర్చొని, భగవంతుడా ఎందుకయ్యా ఇలాంటి శిక్ష వేశావు? అవని విషయంలో నేను తప్పు చేశాను కదా, అందుకే ఇలాంటి శిక్ష వేశావా? అవని ఉంటే ఈ ఇంట్లో ఇటువంటి సమస్యలు రాకుండా చూసుకునేది. అవని లేని ఈ ఇల్లు అంధకారమైంది, అంధకారమైంది అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అవని ఆఫీస్ నుంచి సుజాత ఇంటికి వచ్చేస్తుంది. ఆ టైంకి సుజాత, నరసింహ ఇద్దరు కూడా కోపంగా కూర్చుంటారు. ఏమైంది, ఇద్దరు ఎందుకు అలా ఉన్నారు అని అవని అడుగుతూ ఉంటుంది. మన ఇంటికి అనుకోని అతిథి వచ్చింది అని సుజాత చెప్తుంది. అతిథా ఎవరు అని అవని అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు వచ్చారు అని నరసింహ చెప్తాడు. అత్త వచ్చిందా అని అవని అడుగుతూ ఉంటుంది. ఓ అంత ఎగ్జైట్మెంట్ అవ్వకు, వచ్చిన ఆవిడను కడిగి పారేశాను అని సుజాత జరిగిందంతా కూడా అవనికి చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు చేసింది ఎంతవరకు కరెక్ట్? అత్త ఏదో మాట్లాడాలని వస్తే ఏం మాట్లాడాలనుకుందో అది వినిపించుకోకుండా అలా అత్త మొహం మీద డోర్ వేయటం ఏంటక్క? అత్తలో ఈ మధ్యనే కాస్త పశ్చాత్తాపం కనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. నీకు అనిపించినట్టే నాకు కూడా అనిపించింది అవని, అందుకే సుజాతను కాస్త తగ్గి మాట్లాడమంటే వినిపించుకోలేదు అని నరసింహ చెప్తూ ఉంటాడు. అత్త నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా తలదించుకొని ఉందంటే అత్తలో తప్పకుండా మార్పు వచ్చే ఉంటుందక్క అని అవని చెప్తూ ఉంటుంది. ఆవిడ గురించి మనం ఎన్ని బాధలు పడ్డామో అవన్నీ మర్చిపోయావా? ఆవిడ గురించి ఇంత మంచిగా ఎలా ఆలోచించగలుగుతున్నావు అవని అని సుజాత నిలదీస్తూ ఉంటుంది. కోపాలు ఆవేశాలు బంధాలను దగ్గర చెయ్యవక్క, దూరం చేస్తాయి. అత్త ఎందుకు వచ్చిందో నేను వెళ్ళి కనుక్కొని వస్తాను అని అవని వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. ఇక వేదవతి బాధపడుతూ ఉంటే అవని వేదవతి ఇంటికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలవడంతో వేదవతి పరిగెత్తుకుంటూ అవని వచ్చినట్టుంది అని కిందకి వస్తుంది. అత్తయ్య, మీరు నా కోసం ఇంటికి వచ్చారని అక్క చెప్పింది అని అవని చెప్తూ ఉంటుంది. నా కోసం నువ్వు వస్తావని నాకు తెలుసు అవని. మీ మామయ్య ఇంట్లో లేని సమయం చూసి నా కోడళ్ళు కొడుకులు ఆస్తులు కావాలని నన్ను బెదిరించారు అవని. అందరూ నా పైన కోపంగా ఉన్నారు. నాకు చాలా భయంగా ఉందమ్మా, నువ్వు లేని ఈ ఇల్లు అంధకారం అయిపోయింది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరేం భయపడకండి అత్తయ్య, నేను వచ్చాను కదా, వాళ్ళతో నేను మాట్లాడతాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక నేను నిన్ను వదులుకోనమ్మా అవని, వదులుకోను అని వేదవతి ఎమోషనల్గా ఫీల్ అవుతూ పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వస్తూ మెట్ల మీద నుంచి జారి కింద పడిపోతుంది. అవని పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య కళ్ళు తెరవండి అత్తయ్య, మీకేం కాదత్తయ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. వేదవతి కళ్ళు తెరవకపోవడంతో అవని భయంతో లావణ్యక్క, నిహారిక త్వరగా రండి, పెద్దబావ, కృష్ణబావ అందరూ కూడా రండి, వసంత వదిన, పెద్దరాజు అన్నయ్య గారు అందరూ రండి అని అవని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు ఎవరు కూడా రాకపోవడంతో అవని పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి వేదవతి మొహం మీద చిమ్ముతుంది. వేదవతి కళ్ళు తెరవకపోవడంతో అవని టెన్షన్ పడుతూ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాలి అత్తయ్యని అని అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. త్వరగా రండి, ఎమర్జెన్సీ అని అవని అంబులెన్స్కి ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే అంబులెన్స్ వస్తుంది. ఇక అవని వేదవతిని తీసుకొని హాస్పిటల్కు వస్తుంది. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటికి వస్తుంది. ఏమైంది ఈవిడికి అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. ఎమోషనల్ అయ్యి నడుచుకుంటూ వస్తుంటే మెట్ల మీద నుంచి పడిపోయారు. అప్పటి నుంచి నోటి నుంచి మాట రావట్లేదు, కళ్ళు తెరవట్లేదు, త్వరగా చెక్ చేయండి అని అవని చెప్తూ ఉంటుంది. Let me check అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఈవిడ 10 ఊర్లకు దేవత, ఈవిడకు ఏమీ కాకుండా మీరే చూసుకోవాలి అని అవని చెప్తుంది. ముందు నన్ను ఈవిడకు ఏమైందో చెక్ చేయనివ్వండి, బాయ్స్ ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్తుంది. ఇక డాక్టర్ వేదవతిని లోపలికి తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేస్తారు. మరోవైపు అవని అత్తయ్యకు ఏం కాకూడదు ఏం కాకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ వేదవతిని చెక్ చేసి బయటకు వస్తుంది. డాక్టర్ మా అత్తయ్యకు ఎలా ఉంది అని అవని అడుగుతూ ఉంటుంది. ఆవిడ ఏ విషయంలో అంతలా ఎమోషనల్ అయ్యిందో తెలియదు, కానీ ఆవిడకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అని డాక్టర్ చెప్తుంది. ఆవిడ ఇంజెక్షన్స్కి మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వట్లేదు, ఆవిడకు పెరాలసిస్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాదు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందేమోనని నాకు అనుమానంగా ఉంది. అలానే కోమాలోకి వెళ్లే సూచనలు ఉన్నాయి, ప్రాణాలు పోయే సూచనలు కూడా ఉన్నాయి. ఇప్పుడే నేను ఏమీ చెప్పలేవను అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. ఫైనల్గా ఆమె సిచ్యువేషన్ క్రిటికల్ అని డాక్టర్ చెప్తుంది. ప్లీజ్ డాక్టర్, మా అత్తయ్యను మీరే కాపాడాలి అని అవని చెప్పడంతో ప్రస్తుతం ఉన్న కండిషన్ గురించి మాత్రం చెప్పగలిగాను. కొంచెంసేపట్లో ఎంఆర్ఐ స్కాన్లు జరుగుతాయి, ఆ తరువాత రిపోర్ట్లను చూసి అప్పుడు చెప్తాను అని డాక్టర్ చెప్తుంది. ఇక దాంతో అవని ఈ విషయాన్ని వెంటనే బావకు చెప్పాలి అని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అవని అని అంటూ ఉంటాడు. అవని ఏం మాట్లాడకపోవడంతో అవని ఏం మాట్లాడవేంటి అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మగారిని హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్ అని అవని చెప్తుంది. వాట్, ఏమైంది మామకి అని శ్రీకర్ అడుగుతాడు. మీరు ముందు అర్జెంటుగా హాస్పిటల్కు రండి, సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది అని అవని చెప్తుంది. ఏ హాస్పిటల్ అని శ్రీకర్ అడుగుతాడు. లొకేషన్ షేర్ చేస్తాను అని అవని చెప్పడంతో త్వరగా నాకు లొకేషన్ షేర్ చేయి, నేను బయలుదేరుతున్నా అని శ్రీకర్ అంటాడు. ఇక అవని చెప్పిన వెంటనే శ్రీకర్ హాస్పిటల్కు బయలుదేరతాడు. మరోవైపు అవని ఒంటరిగా కూర్చొని అసలు అత్త అక్క వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చింది, నాతో ఏం మాట్లాడాలనుకుంది, నిహారిక వాళ్ళు అత్తను ఏ మాటలని ఇబ్బంది పెట్టారు, అత్త ఎందుకు అంతలా ఎమోషనల్ అయ్యింది, మామయ్య లేని సమయంలో ఆస్తి గురించి ఎందుకు గొడవలు జరిగాయి, ఇవన్నీ తెలియాలంటే అత్త క్షేమంగా బయటికి రావాలి అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.